హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఇంకా నా వీడియోస్ ఎవరికైనా సరే నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను నేనైతే.
ఈరోజు బ్లాక్ వచ్చి ఏం లేదండి, ఇది వన్ టు టెన్ మార్కెట్. అబుదాబిలోనే చాలా పెద్ద మార్కెట్ అనమాట. పెద్ద మార్కెట్ అంటే రూపాయి నుంచి పది రూపాయల వరకు దొరుకుతాయి ఇందులోని. సో ఒకప్పుడు ఇందులో రూపాయి నుంచి పది రూపాయల వరకు దొరికాయి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ రేట్లు అన్నీ మారిపోయినాయి అనమాట. లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ప్రతి ఐటెం కూడా ఉంటుంది లోపల. అంటే ఎవరన్నా ఇంటికి వెళ్ళాలనుకుంటే ఇంక ఇక్కడికి వచ్చారంటే ఇంక అన్నీ ఆల్మోస్ట్ దొరికేస్తాయి అనమాట. సో ఇది ఎక్కడ ఉంటుందంటే మీనా మీనాలో ఉంటుంది. అంటే మనం అబుదాబి బస్ స్టాండ్ నుంచి ఫిఫ్టీ సిక్స్ కానీ ఫిఫ్టీ ఫోర్ కానీ బస్సు ఎక్కామంటే డైరెక్ట్గా కరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చేస్తుంది అనమాట. సో పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. చూసారా, స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఇలా సెల్ఫ్లు ఉంటాయన్నమాట. ఇవన్నీ పచ్చళ్ళని అవని అల్లం వెల్లుల్లి పేస్టులు మొత్తం అన్ని అన్ని రకాలు ఉంటాయి అన్నమాట ఇందులోనే. ఇది వచ్చి సర్ఫ్, లిక్విడ్స్, పేస్ట్లు, అంటే ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క ఐటమ్కి సంబంధించి ఉంటుంది అనమాట. ఈ డ్రమ్మర్లు చూసారా, చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. సో మీకు వీడియో ఎందుకు ఎలా కనిపిస్తుందంటే నేను కొంచెం భయపడతా భయపడతా తీసాను వీడియో. యాక్చువల్లీ వీడియో తీయడానికి పర్మిషన్ లేదనమాట. అందుకని మీకు ఇంత ఫాస్ట్గా ఉన్నది, క్లారిటీగా లేదు. నెక్స్ట్ టైం పర్మిషన్ తీసుకొని అప్పుడు మీకు క్లారిటీగా వీడియో తీసి చూపిస్తాను. సో ఐటమ్ ఒక్కొక్కటి రేట్ ఎంత అనేది. ఇలా చిన్న చిన్న ఫ్యాన్లు కానీ మొత్తం ఫోటో ఫ్రేమ్స్ కానీ ప్రతి ఐటెం కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఎవరన్నా ఇంటికి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు అనమాట. ఏంటంటే తక్కువగా ఉంటే కొంచెం రేట్లు కూడా తక్కువ ఉంటాయి. మనం ఆల్మోస్ట్ అందుబా మనకి కొనుక్కోవడానికి తగ్గట్టుగా ఉంటాయి అన్నమాట. బయట లూలు మార్కెట్స్ గట్టా ఉంటాయి, అందులో రేట్ల కన్నా ఇందులో కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట రేట్లు. అందుకని ఆల్మోస్ట్ ఇండియా అంటే ఇండియా వెళ్ళేవాళ్ళు కానీ ప్రతి కంట్రీ ఏ కంట్రీకి వెళ్ళే వాళ్ళు అయినా సరే ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి కొనుక్కుంటూ ఉంటారు అన్నమాట. అంటే ఇంటికి వెళ్ళినప్పుడు షాపింగ్ చేస్తుంటారు కదా, ఆ షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రం ఇది మాత్రం చాలా బెస్ట్, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది బ్యూటీ పార్లర్కి సంబంధించి మేకప్ కిట్ కానీ నెయిల్ పాలిష్ ఇదంతా లేడీస్ వేర్ అనమాట. సెంట్లు చూసారా, సెంట్లు కూడా చాలా తక్కువ రేట్లలో ఉన్నాయి ప్రజెంట్. రేపు నుంచి ఈద్ కదా, ఈద్కి ఆఫర్ పెడతాడనమాట. ఆఫర్ అయితే ఆఫర్ పెట్టాడంటే ఇంకా ఇంకా తగ్గుతాయి రేట్లు. సో ఇది చూసారా, ఐదు దిరామ్స్ ఉంది. ఐదు దిరామ్స్ అంటే మన ఇండియా డబ్బుల్లో దగ్గర దగ్గర నూట పది అలా అవుద్ది అనమాట. ఇవన్నీ చిన్నపిల్లల క్లిప్లు కానీ లేడీస్ సంబంధించి ఇదంతా ఇదంతా లేడీస్ వేరే. సో ఇక్కడ నుంచి కొంచెం బయటికి వెళ్తే టాయ్స్ అవి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ టాయ్స్ వేరు. ఒక్కొక్కటి ఎంతో కాదు రేట్లు, ఇవన్నీ పదిహేను రూపాయలే టాయ్స్. అంటే పది దినములు అంటే రెండు వందల ఇరవై రూపాయలు అనమాట. ఒక్కో టాయ్ వచ్చి ఇవన్నీ పది రూపాయలే. సో ఇది కూడా లేడీస్ సంబంధించింది అనమాట. ఇది కూడా కౌంటర్ లేడీస్ సంబంధించింది. చైన్లు అంటే ఇవన్నీ బంగారు చైన్లు కాదు, డూప్లికేట్ చైన్లు అనమాట. అన్నీ కూడా డూప్లికేటే. చూసారు టాయ్ చాలా బాగుంది, కొందాం అనుకున్నాను. ఎందుకు మనం ఇప్పుడు ఇంటికి వెళ్తలేదు కదా, తర్వాత కొందాం అని చెప్పి వదిలేశాను. ఇవన్నీ అయితే కూడా పిల్లలు ఆడుకుని అనమాట. పిల్లలకి సంబంధించి డెకరేషన్ ఐటమ్స్ కానీ బెలూన్ డెకరేషన్స్కి సంబంధించి కానీ అన్నీ. ఇది కూడా ఇవి అయితే హ్యాండ్ బ్యాగ్స్ అనమాట లేడీస్ సంబంధించి. ఇది కూడా అంతే, పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఉంటాయి. పది రూపాయల నుంచి ఆల్మోస్ట్ ఉంటాయి, ఒక ముప్పై నలభై గ్రామ్స్ వరకు ఉంటాయి అనమాట. అంతకుముందు అయితే రేట్లు చాలా తక్కువ ఉండి ఇప్పుడు పెంచేశారు రేట్లు. ఈ చెప్పులు చూసారా, పద్నాలుగు దిరాములు ఉన్నది. ఇవి కూడా అంతే, అంతకుముందు ప్రతి ఐటెం కూడా పది రూపాయలే ఉండేది, పది పది గ్రామ్స్ ఉండేది. ఇప్పుడు పెంచేసారు రేట్లు అన్నీ. అన్నీ షూస్ కానీ ప్రతి ఐటము మనకి ఇక్కడికి వచ్చామంటే ప్రతి ఐటము దొరికేస్తుంది అనమాట. లేదన్న ఐటమ్ అలాంటిది ఏమి ఉండదు. షూస్ కానీ ప్రతి ఐటమ్ కూడా క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది, సూపర్ ఉంటుంది క్వాలిటీ. నేను చాలా మట్టుకి ఇక్కడి నుంచే కొనుక్కుంటా పట్టు కొనుక్కొని పట్టుకెళ్ళేవాడిని ఇంటికి వెళ్ళేటప్పుడు గట్టాని. చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో షూ చెప్పులు. సో ఎవరన్నా ఇంటికి వెకేషన్కి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే అబుదాబి నుంచి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్ళండి. అంటే కొంచెం రేట్లు తక్కువగా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి రేట్లు. మీరు విజిట్ చేశారంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు చాలా ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి కొనుక్కొని పట్టుకెళ్తారు అనుకుంటా.
ఇది వచ్చి బేబీ వేర్ అనమాట. చిన్నపిల్లల షూలు, చెప్పులు చిన్న చిన్న చిన్నగా మంచి భలే ఉంటాయి బుల్బుల్ కానీ. సో చిన్నపిల్లలకు కూడా సంబంధించి అన్నీ ఉంటాయి. ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించిన బట్టలు అయితేనో ఇన్నర్ వేర్ కానీ ప్రతిదీ కూడా ఉంటుంది. చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, మంచి భలే ఉంటాయి అనమాట. ఇది కిచెన్కి సంబంధించి కిచెన్ వేర్ అనమాట. ఇందులో కూడా చిన్న ఐటెం కాడి నుంచి పెద్ద గిన్నెల వరకు చాలా ఉంటాయి అనమాట. సో ఎవరన్నా సరే విజిట్ చేసి ఇక్కడికి కొనుక్కోవడానికి విజిట్ చేస్తే చాలా తక్కువ, కొంచెం తక్కువ రేట్లకి దొరకచ్చు. బయట దాని మీద పోల్చుకుంటే కొంచెం తక్కువ రేట్లకు దొరుకుతాయి అనమాట. స్పూన్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఈ స్పెట్స్ అంత బాగోవు అనమాట, పది దిరమ్సే, ప్రతిదీ కూడా పది దిరామే, కానీ అంత బాగోవు. సో ఈ వాచీలు బాగుంటాయి, మళ్ళీ వాచీలు, పరసలు ఇవన్నీ కూడా పది దిరమ్సే. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, ఇవన్నీ కొనుక్కోవచ్చు, పర్వాలేదు.